Hello friends, welcome back to our channel. Tata Punch భారతీయ మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన బడ్జెట్ ఎస్యూవీలో ఒకటి. మారుతి సుజుకి తన కొత్త కారుతో ఈ ఎస్యూవీకి పోటీ ఇవ్వనుందని తెలుస్తోంది. మారుతి సుజుకి హస్లర్ భారతదేశంలోని రోడ్లపై టెస్టింగ్ సమయంలో కనిపించింది. కంపెనీ ఈ కారును చాలా కాలంగా తన పోర్ట్ఫోలియోలో ఉంచుకుంది. అయితే ఇప్పటి వరకు ఈ కారు భారత మార్కెట్లోకి ప్రవేశించలేకపోయింది. టెస్టింగ్లో కనిపించిన Hustler Maruti Suzuki mule Hustler test mule భారతదేశంలో టెస్టింగ్లో కనిపించింది. ఈ కారు మన దేశంలో ఢిల్లీ రోడ్లపై కనిపించింది. ఈ టెస్ట్ మ్యూల్లో సుజుకి లోగో, హస్లర్ పేరు కనిపించలేదు. తద్వారా ఈ కారు ఐడెంటిటీని దాచింది. ఇది కాకుండా టైర్లపై కనిపించే సుజుకి లోగోను టెస్టింగ్ మ్యూల్పై కూడా కవర్ చేశారు. సుజుకి లోగో, హస్లర్ బ్రాండ్ మినహా మొత్తం కారును వెల్లడించలేదు. ఈ కారు డ్యూయల్ టోన్ స్కీమ్తో టెస్టింగ్ సమయంలో కనిపించింది. ఈ కారు లైట్ వైట్, సిల్వర్ షేడ్తో రోడ్లపైకి వచ్చింది. ఈ కారు పైకప్పు డార్క్ గ్రే కలర్లో కనిపించింది. మారుతి సుజుకి హస్లర్ ఒక టాల్ బాయ్ కారు. పొడవు 3395 మిల్లీమీటర్లు కాగా వెడల్పు 1475 మిల్లీమీటర్లుగా ఉంది. మన దేశ ప్రజల అభిరుచికి అనుగుణంగా ఈ కారు చాలా చిన్నది. మారుతి సుజుకి ఈ కారును భారత మార్కెట్లోకి తీసుకువస్తే భారతీయ మార్కెట్ ప్రకారం సైజు కొంచెం పెద్దగా ఉండాలి. ఆటో పరిశ్రమ విక్రయాల ప్రకారం 4 మీటర్లలో పొడవున్న 7 సీటర్ కారు భారతీయ మార్కెట్లోకి వచ్చాక ప్రజలను మెప్పించడం కొంచెం కష్టమైన పని అని చెప్పాలి. ఈ కారు భారత మార్కెట్లోకి వస్తే టాటా పంచ్కు మంచి పోటీనైతే ఇస్తుంది. మన దేశంలో బడ్జెట్ కార్ల విషయంలో మారుతి సుజుకి నెంబర్ 1 అని చెప్పొచ్చు. కానీ గత కొంతకాలంగా 10 లక్షల లోపు మార్కెట్లలో మారుతి సుజుకి కార్లకు టాటా పంచ్, హ్యుందై ఎక్స్టర్, మహీంద్రా XUV 3XOల దగ్గర నుంచి గట్టి పోటీ అయితే ఎదురవుతోంది. దీంతో మారుతి సుజుకి ఈ విభాగంలో తిరిగి పట్టు సాధించాలని పట్టుదలగా ఉంది. ఆ ప్రయత్నాల నుంచే ఈ హజ్లర్ పుట్టిందని అనుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.